సో ఈ వారం మా Neethone dance 2.0లో మేము జరుపుకున్నాము జడ్జెస్ ఛాలెంజ్ రౌండ్.
యావర్, నువ్వెంత గింజుకున్నా ఈ Neethone dance 2.0 title కొట్టేది నేను విశ్వనే.
ఇంతకంటే మంచి ఫ్యాంటసీ వేలో వెళ్ళాలంటే ఇంకొక జన్మ పుట్టాలి.
I was lost in the beauty of the performance that you guys put up.
ఊహలకు దొరకని సొగస, నీకు ముడి పడినది తెలుసా, మనసున ప్రతి కొస, నీ కనుల మెరుగుల వరస రేపినది.
ఈ పర్ఫార్మెన్స్ క్యూట్గా, హాట్గా చాలా బాగుంది.
That is because you are paying attention to other people only. No, you should focus on your wife. మీకు అక్కడ కాకుండా అన్ని చోట్ల మీ కన్ను ఉన్నాయి.
Madam, you're married, madam?
No, I never want to be married.
That's what, madam, your problem. Because
This is totally entertainment, entertainment, power pack entertainment.
Seesaw చుట్టూ ఏం చేయొచ్చు అది చేశారు, దాని చుట్టూ అంతే చేయొచ్చు, అందుకే అంతే చేశారు.
ఎంటర్టైన్మెంట్, ఎంటర్టైన్మెంట్, ఎంటర్టైన్మెంట్ చెప్పి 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 యాక్చువల్లీ నాకు
జస్ట్ ప్రాపర్టీని మాత్రమే యూజ్ చేసినట్టు అనిపించింది, పర్ఫార్మెన్స్ అంత అనిపించలేదు.
This I don't deserve. Your last performance, that was not to up to the mark that which we have given, but we have encouraged you.
ఎందుకంటే ఎంకరేజ్మెంట్ మాకేం అవసరం లేదు.
I felt that.
ఇప్పుడు మేం చేసిన డాన్స్ ఒక వాల్యూ లేదు అన్నట్టు చెప్తున్నాను.
This is my Yeah.
అంటే.
Your marks is very low నాకు అనిపించింది, but you want to be in the race because next is semi finale.
Yeah, same point from previous episode you are giving the marks.
That's why you are playing the game. It's a game, it's a game, it's a game. I know, నాకు అర్థమైంది bro.
With the same thinking you are giving from previous marks also.
I don't want cool, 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 cool.
I can say that.
Oh my God, oh my God, oh my God.
Okay, అంటే నువ్వు మార్క్స్ ఇస్తే మేము యాక్సెప్ట్ చేయాలి, మేము ఇస్తే నువ్వు చేయవా?
Vande Vayu Vegam అనే సినిమాతో very handsome Karthikeya and beautiful Aishwarya Menon. Let's welcome.
కృష్ణుడి పక్కన రాధా ఉంటారు, చిరంజీవి గారి పక్కన కూడా రాధా ఉంటారు. I don't know how come you don't you be the same Jayam time నుంచి ఇప్పటి వరకు. What's the secret?
Stuck in the time maybe.
అసలు అంటే అది యాడ్ ఉంటుంది కదా ఒకటి, ఎప్పుడు ఎన్ని ఇయర్స్ అయినా అలాగే ఉంటారు అని.
వెళ్ళవయ్యా, వెళ్ళు వెళ్ళు.
ఆశగా చూసిన నాన్నకి పుట్టిన అమ్మరా అమ్మరా, మేఘాల పల్లకి తెప్పిస్తా, లోకాన్ని పక్కన
ఎమోషనల్ ఒక నాన్నగారు ఎప్పుడు అవుతుందంటే డాటర్ పెళ్లి.
నీవెన్నడంది వెలుగొందుతోంది నా గుండెలో గిలి, నీ ఊసులోనే ముసురాడుతోంది నాన్న ఊపిరి, కాలాలు దాటి ఏనాటి
ఒక్క కూతురైనా రెండైనా మూడైనా నాలుగైనా డాడీకి ఇంకా ఎక్కువ పెయిన్. బ్రిటో, మీ డాన్స్ లో ఉన్న మెచ్యూరిటీ నేను ఈ రోజే చూశాను. Amazing, amazing, the best song ever Britto.
నీతోనే డాన్స్.